కార్పొరేట్ కాలేజ్ల ఒరవడి వచ్చాక ప్రభుత్వ డిగ్రీ కళాశాలల హవా తగ్గిపోయింది. రకరకాల కోర్సులు ఆఫర్ చేస్తుండడం ఓవైపు, మంచి ఫ్యాకల్టీతో రెగ్యులర్గా క్లాసులు నిర్వహిస్తుండడం మరోవైపు, మొత్తం మీద ప్రైవేట్ కాలేజీల క్రేజ్ పెరిగింది. ఇక తమ కళాశాలలో విద్యార్థులను చేర్పించుకునేందుకు ఆఫర్ల మీద ఆఫర్లు కూడా ఇస్తున్నారు. దీంతో ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు వెలవెలబోతున్నాయి. ప్రతి ఏటా స్టూడెంట్ కౌంట్ను కోల్పోతున్నాయి.
ఉమ్మడి Khammam జిల్లాలో ప్రతి ఏటా ప్రభుత్వ డిగ్రీ కాలేజీల్లో అడ్మిషన్లు తీసుకోవడానికి విద్యార్థులు ఆసక్తి చూపడం లేదు. ఎక్కువగా ప్రైవేట్ కాలేజీల వైపే మొగ్గు చూపుతున్నారు. ప్రైవేట్ డిగ్రీ కళాశాలలు సీట్ల భర్తీకి విద్యార్థులకు రకరకాల ఆఫర్లు ఎరవేస్తూ ఉండడంతో అడ్మిషన్లు లేక ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు వెలవెలబోతున్నాయి. ఉమ్మడి Khammam జిల్లాలో మొత్తం 10 డిగ్రీ కాలేజీలున్నాయి. అందులో భద్రాద్రి జిల్లాలో 5 కాలేజీలున్నాయి. ఈ 5 డిగ్రీ కళాశాలల్లో 2280 సీట్లకు గాను 180 మంది విద్యార్థులు మాత్రమే అడ్మిషన్లు పొందారు. నేలకొండపల్లిలో ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో ప్రస్తుతం 320 మంది విద్యార్థులు మాత్రమే ఉన్నారు. 2022-2023 విద్యా సంవత్సరంలో అన్ని గ్రూపులు కలిపి 36 మంది విద్యార్థులు చేరారు. 2023-2024 విద్యా సంవత్సరంలో 287 మంది విద్యార్థులు చేరారు. ప్రస్తుత విద్యా సంవత్సరంలో ఇప్పటి వరకు 64 మంది విద్యార్థులు మాత్రమే జాయిన్ అయ్యారు. ప్రైవేట్ కాలేజీలు ప్రకటించే ప్రత్యేక ప్యాకేజీల కారణంగానే ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో అడ్మిషన్స్ తగ్గుతున్నాయని చెప్తున్నారు.
ప్రైవేట్ కళాశాలల యొక్క డబ్బులు ఎరచూపే కార్యక్రమం వలన గ్రామీణ ప్రాంత విద్యార్థులు కొంతమేరకు మోసపోయి ఆ కళాశాలలో జాయిన్ కావడం జరుగుతుంది.
సత్తుపల్లిలో 1960లో స్థాపించిన జేవీఆర్ డిగ్రీ కళాశాలకి కూడా ఆదరణ తగ్గుతోంది. 64 ఏళ్ల చరిత్ర కలిగిన జేవీఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో డిగ్రీలు పూర్తి చేసి ఐఏఎస్, ఐపీఎస్ స్థాయికి ఎదిగిన వారు చాలా మందున్నారు. అలాంటి చరిత్ర కలిగిన కళాశాల అడ్మిషన్లు లేక వెలవెలబోతోంది. 3 ఏళ్ల నుంచి అడ్మిషన్లు లేకపోవడంతో కళాశాల కనుమరుగయ్యే పరిస్థితి కనిపిస్తోంది. ఈ సంవత్సరం 480 సీట్లకు గాను కేవలం 65 సీట్లు మాత్రమే భర్తీ అయ్యాయి. సత్తుపల్లిలో ప్రైవేట్ కళాశాలల యాజమాన్యాలు తమ కాలేజీలో అడ్మిషన్ పొందితే 10,000 నగదుతో పాటు ఉచితంగా డిగ్రీ కోర్సులో అడ్మిషన్లిస్తూ ఉండడంతో విద్యార్థులు ఎక్కువగా ప్రైవేట్ డిగ్రీ కాలేజీల వైపే మొగ్గు చూపుతున్నారని ప్రిన్సిపాల్ చెప్తున్నారు.
మన దగ్గరికి వచ్చే అడ్మిషన్స్ కొంచెం తక్కువగా ఉన్నాయి ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్. నేను అనుకోవటం మొదటి కారణం ఏంటంటే ప్రైవేట్ కళాశాలలో వాళ్ళకి ఎదురుగా కొంత అమౌంట్ని ఇచ్చి వాళ్ళని అటువైపు వాళ్ళని తీసుకెళ్తున్నారు. అలాగే రెండవ విషయం ఏంటి అంటే చాలామంది ఇంటర్మీడియట్ పాస్ అయిన విద్యార్థులు పార్ట్ టైం జాబ్ చేసుకోవటం కోసం అని చెప్పి పట్టణాలకు వెళ్ళడానికి ఎక్కువగా వాళ్ళు మొగ్గు చూపిస్తున్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో 2008లో ఏర్పాటు చేసిన డిగ్రీ కళాశాలలో అడ్మిషన్స్ అంతంత మాత్రంగానే సాగుతున్నాయి. పూర్తిగా ఏజెన్సీ ప్రాంతమైన పినపాక నియోజకవర్గంలో డిగ్రీ కళాశాల ఏర్పాటు కోసం విద్యార్థి సంఘాలు ఎన్నో పోరాటాలు నిర్వహించాయి. అయితే అనుకున్న స్థాయిలో అడ్మిషన్స్ లేక సీట్లు మిగిలిపోతున్నాయి. ఈ విద్యా సంవత్సరంలో 360 సీట్లకు గాను ఇప్పటి వరకు 60 అడ్మిషన్స్ మాత్రమే జరిగాయి.
ఇక ఖమ్మం జిల్లాలో 5 కాలేజీల్లో మొత్తం 3120 సీట్లుంటే ఇప్పటి వరకు 1056 మంది విద్యార్థులు మాత్రమే మొదటి విడతలో అడ్మిషన్లు పొందారు.
మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మధిర కావచ్చు, నేలకొండపల్లిలో కొద్దిగా అడ్మిషన్లలో తగ్గుదల, అంటే ఎప్పుడు కూడా ఇలాగే ఉంటుంది, కొంచెం తక్కువగా అవుతున్నాయి అడ్మిషన్లు. ముఖ్యంగా ఎస్ఆర్ అండ్ బీజేఎన్ఆర్ కళాశాల స్వయం ప్రతిపత్తి కావడము, అదేవిధంగా ఖమ్మం లోకల్లో వివిధ రకాల సౌకర్యాలు అందుబాటులో ఉండడం వలన విద్యార్థులు ఎక్కువగా మా కళాశాలను ఎంచుకుంటూ ఉన్నారు. అయితే ప్రైవేట్ కళాశాలను ఎంచుకోవడానికి ఈ కారణాలు అనేకం ఉండవచ్చు. వాళ్ళు ప్రలోభాలకు గురి చేయడం కావచ్చు, లేకుంటే ఇంకా వేరే కారణాలు ఏమైనా కావచ్చు. కానీ మన దగ్గర ఉన్నటువంటి లైబ్రరీ ముఖ్యంగా లైబ్రరీ వసతులు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు, అదేవిధంగా ప్లేస్మెంట్ డ్రైవ్. ఈ సంవత్సరం మనం ప్లేస్మెంట్ డ్రైవ్లో సుమారుగా 300 పైచిలుకు విద్యార్థులకు మంచి 3 లక్షల పైగా ప్యాకేజ్ తోటి మనము ఉద్యోగాలు కల్పించడం జరిగింది.
మొత్తంగా నిన్నటిదాకా ఇంజనీరింగ్ కాలేజీలు విద్యార్థుల కోసం ఆఫర్లతో వెంటబడితే ఇప్పుడు ఈ జాబితాలో ప్రైవేట్ డిగ్రీ కాలేజీలు కూడా చేరాయి. ఈ కాలేజీల సంఖ్య తక్కువైనా డిగ్రీ కోసం తమ కాలేజీల్లో చేరే విద్యార్థుల సంఖ్య దారుణంగా పడిపోవడంతో విద్యార్థుల్ని ఆకర్షించేందుకు వీరు ఈ స్కీమ్లు మొదలుపెట్టారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 10 ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు ఉండగా ఈ సంవత్సరం ఈ అకాడమిక్ ఇయర్లో ఆశించిన స్థాయిలో ఇంకా అడ్మిషన్స్ అరకొరగానే నమోదవుతున్నాయి. ఒకవైపు ప్రభుత్వ డిగ్రీ కాలేజీ వైపు నుంచి సిబ్బంది వివిధ రకాల ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ప్రైవేటు కాలేజీ నుంచి వస్తున్నటువంటి ఈ పోటీలో విద్యార్థుల్ని ఆకట్టుకోలేకపోతుంది. కొంతమేర ఇప్పటికే మొదటి విడత, రెండో విడత అడ్మిషన్స్ ప్రక్రియ అయిపోయింది. 1-2 కాలేజీలు మినహా జిల్లాలో మిగిలిన కాలేజీలో కనీసం సగానికి సగం కూడా అడ్మిషన్స్ రాకపోవడంతో కొంత నిరాశాకరమైనటువంటి వాతావరణమే ప్రభుత్వ డిగ్రీ కాలేజీల్లో నెలకొంది. ఖచ్చితంగా ప్రభుత్వ కాలేజీల్లో చేరాలనేది సిబ్బంది అయితే వివిధ రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. కెమెరామెన్ అప్పారాతో నారాయణ, TV9 Khammam.